ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కూతురు, ఒక కొడుకు, నలుగురు ఉన్నారనమాట ఒక ఫ్యామిలీలో. అయితే ఆ నలుగురు చాలా హ్యాపీగా ఉన్నారు. పాతకాలం వాళ్ళే వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కాదనమాట. అయితే ఒకరోజు వాళ్ళ కూతురు ఏమంటే స్కూల్కి వెళ్తా అన్నదనమాట బ్యాగ్ ఎత్తుకొని. తను 10th last అనమాట. ఇక ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇది ఒక చిన్న కథ. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. దీంట్లో నిజం ఉంటేనే మీరు కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారు, ఓకేనా? అయితే తను స్కూల్కి వెళ్తా ఉంది ఆ పాప. తను వాళ్ళ నాన్న అన్నాడు అనమాట, అమ్మ ఎక్కడికి వెళ్తా అన్నా ఉండు, నువ్వైతే వెళ్ళొద్దు ఈరోజు బడికి పని ఉంది అని. ఏ నాన్న ఏం పని ఉంది అంటే, అమ్మ నీకేం చెప్పలేదమ్మా అన్నాడు. ఏం చెప్పలేదు నాన్న నాకైతే, సరే నాకు టైం అయిపోతుంది నేను వెళ్ళాలి, మళ్ళీ కావాలంటే సాయంత్రం చూద్దాము అని. లేదు లేదు ఉండు, నువ్వు పోయేదానికి లేదు అన్నాడు వాళ్ళ నాన్న. సరే వాళ్ళ అమ్మ నచ్చా అంటే, రాయేటా నీకు ఎన్ని మాటలు చెప్పాలి, ఒకసారి చెప్తే అర్థం కాదా, నీకు వినిపిదని చెప్పి తిడతా అన్నాడు. ఈ లోపల వచ్చిందనమాట వాళ్ళ అమ్మ. వచ్చి ఏంటండి ఎందుకు ఆ విధంగా అరసా అన్నారు ఊరికే, ఏంది ఏమైంది చెప్పండి, నీకేం చెప్పాను రాత్రి, నువ్వు చెప్పావా తనకేమన్నా పాపకి అన్నాడు. ఏం చెప్పారండి అని ఆలోచించుకుంది. అలా ఆలోచించా, అమ్మా ఈరోజు పనుంది నువ్వైతే వెళ్ళొద్దు స్కూల్కి అని చెప్పిందనమాట వాళ్ళ కూతురికి వాళ్ళమ్మ. ఏం పని ఉందమ్మా, నేను స్కూల్కి వెళ్ళాలమ్మా ప్లీజ్ అమ్మా, మళ్ళీ సాయంత్రం వచ్చాక చూసుకుందామని. ఏం లేదమ్మా ఈరోజు మీ బావ వాళ్ళు వస్తున్నారు నిన్ను చూసుకొని వెళ్ళడానికి, నీకైతే పెళ్లి చేసేస్తాము అని చెప్పింది వాళ్ళమ్మ. అప్పుడు పాప అన్నది, అమ్మా ఏంటమ్మా నాకు అప్పుడే పెళ్ళా, నేను ఇప్పుడు 10th చదువుతానా, ఇక ముందు 10th class exams ఉన్నాయి కదా, నేనైతే రాసి దాంట్లో పాస్ అవ్వాలి, పాస్ అయ్యి నాకు ఒక మంచి కల ఉంది డాడీ, నేను కలెక్టర్ అవ్వాలి, కలెక్టర్ అయ్యి ఆడబిడ్డ అంటే ఒక భారం కాదు బంగారం అనేది నేను మీకు నిరూపిస్తాను, మీకు ఏ తలవంపులు తేను, నేను బాగా చదువుకుంటాను, నన్ను చదివించండి అని అయితే చాలా అడుక్కుంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారంటే, అమ్మ అయితే వద్దమ్మా నువ్వు చదువుకోవద్దు, నువ్వు అంత పెద్ద చదువు చదవాలంటే నీకు ఆ తర్వాత చదువుకున్న భర్తని మేము ఎక్కడ తెచ్చేవాళ్ళమ్మా అని అమ్మ అయితే అంటుంది. నాన్న ఏమంటే, నువ్వు అంత చదువు చదువుకోవాలంటే డబ్బులు లేదమ్మా మా దగ్గర, అంత డబ్బులు చదివాను లేదమ్మా, నువ్వు పెళ్లి చేసుకునే ఆడబిడ్డ చాలే అంటాను. వాళ్ళమ్మ నువ్వు పెళ్లి చేసుకుని ఎవరిని సాధించాలి, ఎవరిని ఉద్ధరించాలని, రేపు పెళ్లి చేసుకొని వేరే ఒకరింటికి వెళ్తావు, ఇక్కడ ఏమన్నా ఉండి మమ్మల్ని ఏమన్నా సాకుతావా, లేదు కదా, అదే నా కొడుకు అయితే మమ్మల్ని చూసుకుంటాడని అయితే చాలా ధీమాగా చెప్తుంది. చాలా బాధపడుతుంది అనమాట అమ్మాయి. అయితే అమ్మ కొడుకును ఒక విధంగా కూతురును ఒక విధంగా చూడకండి అమ్మా, రేపు అన్నేనా మిమ్మల్ని చూసుకునేది, నేను చూసుకుంటానమ్మా, మేమిద్దరము మీ కడుపునే కదమ్మా పుట్టాము, అయితే తనను ఒక విధంగా నన్ను ఒక విధంగా ఎందుకమ్మా చూస్తారు, కొడుకును ఒక విధంగా కూతురును ఒక విధంగా అలా చూడకండి అమ్మా, అన్నని ఎలా చదివిస్తున్నా నన్ను అలాగే చదివించండి అమ్మా ప్లీజ్ అమ్మా, నాకన్నా పెద్ద కదా అన్న, అన్నకైతే ఫస్ట్ పెళ్లి చేసేయండి నేను తర్వాత చేసుకుంటాను, నువ్వు ఇప్పుడే చెప్పిన మాట వినలేదు, నువ్వు రేపు పెళ్ళయ్యాక ఎందుకు వింటావు మా మాట, కాబట్టి నీకు ఇప్పుడే పెళ్లి చేసేస్తాం మేము అని చెప్పి చెప్తున్నాను అంట వాళ్ళమ్మ. ఒప్పుకోద్దాను అమ్మ, అయితే వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వు కానీ ఇప్పుడు ఒప్పుకోకపోయావంటే మేము పురుగుల మందు తాగి చచ్చిపోతాము, నువ్వు కానీ పెళ్లి చేసుకోకపోయావంటే అని చెప్పి బెదిరిస్తుంది అనమాట. ఇక తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి కదా, అందుకనే అయితే సరేలే అమ్మ నువ్వు చెప్పిన మాట వింటాను, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఇక అయితే రెడీ అవుతుంది. రెడీ అయ్యి వాళ్ళ ఇంట్లో ఉంటారనమాట. ఈ లోపల ఫోన్ ఎత్తుకుని వాళ్ళ సార్కి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. స్కూల్లో సార్కి ఫోన్ చేసి, సార్ సార్ నాకు పెళ్లి చేసేస్తున్నారు సార్ అని చెప్పాలని తను చాలా ప్లాన్గా ఉంటుందన్నమాట చెప్పాలని. ఫోన్ చేస్తుంది, రింగ్ అవుతుంది, రింగ్ ఎత్తలేదనమాట. సార్ రింగ్ అవుతూనే ఉంది, ఎత్తలేదు. అయితే సార్ ఫోన్ ఎత్తాడనమాట. ఫోన్ ఎత్తే, సార్ సార్ ప్లీజ్ సార్ నన్ను కాపాడండి సార్, నాకైతే పెళ్లి చేసేస్తున్నారు ఇంట్లో మా అమ్మ మా నాన్న, నన్ను త్వరగా వచ్చి కాపాడని చెప్పి మెల్లిగా మాట్లాడుతుంది. సరే అమ్మా నేను ఎలాగైనా నీ పెళ్ళిని అయితే ఆపేస్తాను, నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను, వాళ్ళు వస్తారు, నేనైతే సేవ్ చేస్తారమ్మా అని చెప్పాడు. ఈ లోపల వాళ్ళ అమ్మ వచ్చేసింది, ఎవరికి ఎవరికి ఫోన్ చేస్తున్నావు, ఈ విధంగా కానీ పెళ్లి చెడగొట్టాలని చెప్పి కానీ నువ్వు ఏదైనా ప్లాన్ వేసావంటే మేమైతే ఖచ్చితంగా పురుగుల మందు తాగి చచ్చిపోతామని చెప్పి అయితే చూపించింది అనమాట. మా అమ్మ వద్దని చెప్పేసి పోయి పీటల పైన కూర్చునింది. వాళ్ళ బావ ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళ పెద్దోళ్ళంతా వచ్చేస్తున్నారు. ఈ తనకు భయంగా ఉంది, ఎక్కడ ఈ పెళ్లి జరిగిపోతుంది, ఎక్కడ ఎంగేజ్మెంట్ అయిపోతుందో అనేసి. అయితే సడన్గా ఇంకా కరెక్ట్ టయానికి పోలీసులు వచ్చేసారు. పోలీసులు వచ్చేసి ఇంకా ఫస్ట్ పంతులు గారిని పదండి పదండి వ్యాన్ ఎక్కండి అందరూ, ఇక్కడ ఎవరైతే ఇంకా ఈ పెళ్ళికి ఎంకరేజ్ చేస్తున్నా వాళ్ళంతా వెళ్ళాలి తల్లిదండ్రులతో సహా అని. అప్పుడు పూజారి అన్నాడు అనమాట, ఏంటి సార్ మీరు, నేను వీళ్ళు పిలిస్తే వచ్చాను ఎంగేజ్మెంట్కి, నేను ఒక పంతుల్ని అంతేగాని నాదేం లేదు అని. తనకు నచ్చకపోయినా 18 సంవత్సరాల లోపల ఉన్న బాలికలను వివాహం చేయడం, బాల్య వివాహాలు చాలా నేరం, చాలా తప్పు, దానికి సహకరించిన వాళ్ళను కూడా మేమైతే అరెస్ట్ చేస్తాము, వాళ్ళు కూడా తప్పదు జైలుకి వెళ్ళాల్సిందే అని చెప్పి పోలీసు వాళ్ళు అయితే చెప్పారు. చాలామంది భయపడిపోయారు అనమాట. ఇంకా తల్లిదండ్రులను కానీ పిలుస్తా అన్నారు, పదండి ఇంకా అందరూ అని చెప్పేసి. మమ్మల్ని అప్పుడు వాళ్ళు అన్నారనమాట, వాళ్ళ కూతురు తల్లిదండ్రులు, మా పరువు ఈ విధంగా తీస్తావే నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి, మేము నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసేసి మమ్మల్ని పట్టించేద్దామన్నా, నువ్వు ఇక్కడ ఉండేదానికి లేదు, నువ్వు వెళ్ళే బయట అని చెప్పేసి తిట్టారనమాట. అప్పుడు పోలీసులు తన్ని ఎందుకు బెదిరిస్తా అన్నావు, మీరు పదండి ఫస్ట్ పోలీస్ స్టేషన్కి అన్నారు పోలీసులు. అప్పుడు ఆ పాప అన్నది, సార్ సార్ మా అమ్మ మా నాన్న ఏం చేయొద్దండి ప్లీజ్, వాళ్ళని వదిలేయండి, వాళ్ళని వదిలేసి ఇక్కడే నన్ను అయితే ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు కదా, నాకైతే ఈ పెళ్ళిని ఆపేశారు, మీకు దండం సార్, అయితే నేను బాగా చదువుకోవడానికి నన్ను ఇంకెక్కడైనా చేర్పించండి సార్ అని అయితే అడిగిందనమాట. అప్పుడు మీకు నీలాంటి వాళ్ళ కోసం చాలా ఉన్నాయమ్మా, నువ్వు అక్కడికి వద్దురా, వచ్చి బాగా చదువుకుందు అని చెప్పేసి పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళి వేరే దగ్గర జాయిన్ చేయించారనమాట. తను బాగా చదువుకునింది, బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళిందనమాట. సరే ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందనమాట. చాలా రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన అయితే వాళ్ళ కొడుకుని వాళ్ళు వ్యవసాయం చేస్తారనమాట. అయితే ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నిలబడుకున్నారు బయట. దగ్గరికి వెళ్ళలేదు, బయట నిలబడుకున్నారు రూమ్లో. అయితే అక్కడ ఉంటారు కదా వాచ్మెన్, వెళ్ళేసి మేడంతో అన్నారనమాట, కలెక్టర్ మేడంతో, మేడం మేడం బయట ఎవరో ఇద్దరు దంపతులు వ్యవసాయం చేసుకునే వాళ్ళు రైతు నష్టం కింద మిమ్మల్ని కలవాలని వచ్చారు మేడం అన్నారు. అయితే రమ్మని చెప్పు అని చెప్పింది మేడం. సరే వచ్చి తను పాటికి తను వర్క్ చూసుకుంటా ఉంది. వీళ్ళు ముసలోళ్ళు అయిపోన్నారనమాట. మేడం మేము మాది వేరే ఊరండి, వాళ్ళు ఊరి పేరు చెప్పారు. వేరే ఊరు, మేమైతే ఒక కొడుకు ఒక కూతురు, కూతురునైతే తిట్టి మేము పంపించేసాము. ఆ ప్రతిఫలం ఏమో ఇప్పుడు మాకు పడింది. మా కొడుకునైతే డాక్టర్ చదివించాము, ఉండే పొలాలన్నీ అమ్ముకొని ఇంకొద్దిగుంటే ఆ పొలంలో విత్తనాలు వేస్తే అవి బాగాలేదు విత్తనాలు, మాకైతే నష్టం వచ్చింది అని అయితే చెప్పారు. ఆ తర్వాత కొడుకు కష్టపడి చదివిస్తే తను మా కంటికి కనిపించడం లేదు, కోడలు మమ్మల్ని ఇంటికి రానివ్వడం లేదు, మాకు దిక్కెవరు, మాకు రైతు నష్టం కిందన్నా ఒక 500 ఇప్పించండి మేడం, కొద్దిగా డబ్బులన్నా ఇప్పించండి మాకు జీవితం కోసం, మేమైతే చాలా కష్టపడుతున్నాం ఇప్పుడు అని అయితే చెప్తారనమాట. సరే వెంటనే అప్పుడే వాచ్మెన్కి ఇంకా ఫోన్ వాచ్మెన్ బెల్ కొట్టి పిలిచి వెంటనే అక్కడ ఉంటారు కదా వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళని, ఇంకా పోలీసుని, ఎస్ఐ సార్ని అందరిని పిలిపించేసి ఎవరికైతే రైతులకి నష్టం వచ్చిందో ఈ 3 నెలల్లో వాళ్ళకైతే అందించాల్సిన హెల్ప్ అంతా మనం చేయాలి, వెంటనే మీరు చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్తుంది. ఆ తర్వాత ఎస్ఐకి, సార్కి, పోలీసు వాళ్ళకి కూడా చెప్తుంది అనమాట. అందరికీ ఎవరైతే తప్పుడు విత్తనాలు అమ్ముతున్నారో వాళ్ళనైతే అరెస్ట్ చేయండి మీరు అని చెప్పి అరెస్ట్ చేపిస్తుంది అనమాట. ఇక ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోతారు, అందరూ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళిద్దరూ ఉంటారు. ఏముంటుంది మేడం, మేడం మీ అప్పుడు వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు అంటారు, మీ ఇద్దరికి మీకు మరి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం మేడం, మాకు చాలా సహాయం చేస్తున్నారు, మా లాంటి వాళ్ళకి కూడా మీరు చాలా హెల్ప్ అవుతున్నారు అని చెప్పి ఇక బయలుదేరేస్తారనమాట. ఇక మేము ఎక్కడ ఉండాలని చెప్పి చాలా బాధపడతారు. అప్పుడు తన కూతురు అక్కడ కలెక్టర్గా ఉన్నది ఎవరో కాదండి, వాళ్ళ కూతురే అనమాట. ఓ నేడుస్తుంది, నాన్న నేనుండగా మీరెందుకు అనాథలు అవుతారు, మన బంగ్లాకి వెళ్దాం రాను నాన్న, నేను నాన్న మీ కూతుర్ని, మీరు నన్ను వెళ్ళగొట్టేశారు కదా, నేను నాన్న అమ్మ రానమ్మ, మీరు బాధపడకండి, నేనుండగా మీరు అనాథలు కారు, మీకు ఎవరు లేరు అనుకోకండి, నేనున్నాను మీకు అని అయితే ధైర్యం చెప్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ, అమ్మ నువ్వు చదువుల తల్లి సరస్వతి దేవమ్మ, మమ్మల్ని తాకద్దమ్మా, మేము చాలా పాపిష్దాన్ని, నేనైతే చాలా పాపిష్దాన్ని, నిన్నైతే దూరం చేసుకున్నాను, నిన్ను వెళ్ళిపోమన్నాను, నువ్వు ఇంత పెద్ద బాగా చదువుకొని ఇంత మంచి స్థాయిలో ఉంటావని తెలుసుంటే ఆ రోజు నిన్ను దూరం చేసుకో ఉన్నావు. అన్నని చదివించి తను లక్షలు పోసి వేళ్ళ పోసి చదివేస్తే తను మాకు అసలు కనిపించడమే కష్టమైపోయింది, మమ్మల్ని చూసుకునే దానికే లేదా, మా ఆడబిడ్డ అయినా నువ్వే మళ్ళమ్మ బాగా చదువుకుని మమ్మల్ని అయితే ఈ ఇంటికి పిలిచి తీసుకొని వెళ్తా అన్నావు, ఇక వాళ్ళైతే ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. నేను చెప్పేది కూడా ఒకటి, ఆడబిడ్డ మొగుబిడ్డ అని అయితే చూడకండి. ఆడబిడ్డ అయినా మొగుబిడ్డ అయినా చదువుకుంటా అంటే చదివించండి. వాళ్ళు ఏ నైపుణ్యం ఉందో, చదువు చదువు అనే కాదు, ఏ ఇంట్రెస్ట్ ఉందో దానిపైకి అయితే తీసుకుని వెళ్ళండి. ఏదో ఒకటి సాధిస్తారు. ప్రతి ఒక్కరు ఒక టాలెంట్ ఉంటుంది. ఏమంటారు? అయితే వాళ్ళ ముగ్గురు హ్యాపీగా ఉన్నారనమాట. మీకైతే నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని. ఈ ఒక చిన్న కథ మీరు చాలామందికి షేర్ చేశారంటే చాలామందిలో మార్పు వస్తుందన్నమాట. నా జీవితంలో కూడా ఇది నాలాంటి కథ అనుకోండి. కాకపోతే నేనంత పెద్ద కలెక్టర్ అవ్వలేదు, కానీ నా జీవితం ఆ విధంగా ముగిసిపోయిందనమాట. పెళ్ళి అయితే అయిపోయింది, చదువుకోలేదు, ఆ రాత రాయలేదు. బట్ నేను ఆ విధంగా చేద్దాం అనుకున్నా. నిజంగా పెళ్ళిలో మా సార్ వాళ్ళకి ఫోన్ చేసి పెళ్ళి ఆపిచ్చేసి ఆ తర్వాత చదువుకుందాం అనుకున్నా. కానీ మళ్ళీ ఎవరు చదివిస్తారు మనల్ని అంటే ఇంత అప్పుడు నాలెడ్జ్ లేదనమాట. ఆపేయాలని అనుకున్నాను, బట్ ఆపలేదు. సర్లేండి, అయిపోయింది, ఇంకా వదిలేయండి దాని గురించి ఎందుకు. కానీ మీరు ఈ వీడియో కానీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి ఇంకా చాలామంది త్వరగా పెళ్లి చేయాలన్న వాళ్ళ ఆలోచన అయితే మారుతుంది. ఏమంటారు? బాగా చదువుకుంటారు, బాగా చదివిస్తారు. ఈ ఇప్పుడున్న కాలాల్లో ఆడబిడ్డలు చాలా బాగా చదువుకుంటున్నారులేండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు చాలా వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.